పవన్ కళ్యాణ్ గారు ఇవాళ ఇవాళ నిన్న ప్రాచత్త దీక్ష ప్రారంభించారు ఇవాళ కనకదుర్గమ్మ గుడి దగ్గరికి వెళ్ళి మెట్లుని కడిగారు అయ్యా పవన్ కళ్యాణ్ గారు మేము తప్పు చేస్తే మీరు మెట్లు కడవటం ఏంటండి మేము తప్పు చేసామని నిరూపించండి నీ బూట్లు నేను మేము తప్పు చేసామని నిరూపించు లడ్డూ ప్రసాదంలో జంతువులు కొయ్యి కొవ్వు కలిసింది ఆ నువ్వు నిరూపించు నీ బూట్లు తుడిసే కార్యక్రమం చేస్తాం పవన్ కళ్యాణ్ గారు ఇవాళ ఇవాళ నిన్న ప్రాయచిత్ర దీక్ష ప్రారంభించారు ఇవాళ కనకదుర్గమ్మ గుడి దగ్గరికి వెళ్ళి మిట్లుని కడిగారు అయ్యా పవన్ కళ్యాణ్ గారు మేము తప్పు చేస్తే మీరు మెట్లు గడవటం ఏంటండి మేము తప్పు చేసామని నిరూపించండి నీ బూట్లు తుడుస్తానే మేము తప్పు చేసామని నిరూపించు లడ్డూ ప్రసాదంలో జంతువులు కొయ్యి కొవ్వు కలిసింది ఆ నూనె నిరూపించు నీ బూట్లు తుడిసే కార్యక్రమం చేస్తాం పవన్ కళ్యాణ్ గారు ఇవాళ ఇవాళ నిన్న ప్రాచిత్ర దీక్ష ప్రారంభించారు ఇవాళ కనకదుర్గమ్మ గుడి దగ్గరికి వెళ్ళి మెట్లు కడిగారు అయ్యా పవన్ కళ్యాణ్ గారు మేము తప్పు చేస్తే మీరు మెట్లు కడవటం ఏంటండి మేము తప్పు చేసామని నిరూపించండి నీ బూట్లు తుడుస్తానండి మేము తప్పు చేసామని నిరూపించు లడ్డూ ప్రసాదంలో జంతువులు కొయ్యి కొవ్వు కలిసింది ఆ నువ్వు నిరూపించు నీ బూట్లు తుడిసే కార్యక్రమం చేస్తాం పవన్ కళ్యాణ్ గారు ఇవాళ నిన్న ప్రాచిత్త దీక్ష ప్రారంభించారు ఇవాళ కనకదుర్గమ్మ గుడి దగ్గరికి వెళ్ళి మెట్లుని కడిగారు అయ్యా పవన్ కళ్యాణ్ గారు మేము తప్పు చేస్తే మీరు మెట్లు కడవటం ఏంటండి మేము తప్పు చేసామని నిరూపించండి నీ బూట్లు నేను మేము తప్పు చేసామని నిరూపించ లడ్డూ ప్రసాదంలో జంతువులు పొయ్యి కొవ్వు కలిసింది ఆ నువ్వు నిరూపించు నీ బూట్లు తుడిసే కార్యక్రమాన్ని చేస్తాం పవన్ కళ్యాణ్ గారు ఇవాళ ఇవాళ నిన్న ప్రాచిత్ర దీక్ష ప్రారంభించారు ఇవాళ కనకదుర్గమ్మ గుడి దగ్గరికి వెళ్ళి మెట్లు కడిగారు అయ్యా పవన్ కళ్యాణ్ గారు మేము తప్పు చేస్తే మీరు మెట్లు కడవటం ఏంటండి మేము తప్పు చేసామని నిరూపించండి నీ బూట్లు నేను మేము తప్పు చేసామని నిరూపించు లడ్డూ ప్రసాదంలో జంతువులు కొయ్యి కొవ్వు కలిసింది ఆ నూనె నిరూపించు నీ బూట్లు తుడిసే కార్యక్రమం చేస్తాం పవన్ కళ్యాణ్ గారు ఇవాళ ఇవాళ నిన్న ప్రాచిత్ర దీక్ష ప్రారంభించారు ఇవాళ కనకదుర్గమ్మ గుడి దగ్గరికి వెళ్ళి మెట్లు కడిగారు అయ్యా పవన్ కళ్యాణ్ గారు మేము తప్పు చేస్తే మీరు మెట్లు కడవటం ఏంటండి మేము తప్పు చేసామని నిరూపించండి నీ బూట్లు నేను మేము తప్పు చేసామని నిరూపించు లడ్డూ ప్రసాదంలో జంతువులు కొయ్యి కొవ్వు కలిసింది ఆ నువ్వు నిరూపించు నీ బూట్లు తుడిసే కార్యక్రమం చేస్తాం పవన్ కళ్యాణ్ గారు ఇవాళ నిన్న ప్రాచిత్ర దీక్ష ప్రారంభించారు ఇవాళ కనకదుర్గమ్మ గుడి దగ్గరికి వెళ్ళి మెట్లుని కడిగారు అయ్యా పవన్ కళ్యాణ్ గారు మేము తప్పు చేస్తే మీరు మెట్లు కడవటం ఏంటండి మేము తప్పు చేసామని నిరూపించండి నీ బూట్లు నేను మేము తప్పు చేసామని నిరూపించు లడ్డూ ప్రసాదంలో జంతువులు కొయ్యి కొవ్వు కలిసింది ఆ నువ్వు నిరూపించు బూట్లు తుడిసే కార్యక్రమాలు చేస్తాం భూమన కరుణాకర్ రెడ్డి గారు ఉన్నారు వారి కుటుంబ సభ్యులు ఉన్నారు ఎవరైనా సరే మీరు మతం పుచ్చుకున్నారా లేదా నాకు తెలియదు అవన్నీ అది మీ అది మీరు అది మీ బయటికి చెప్పుకుంటారా లేదా నాకు తెలియదు నేను అది కూడా మాట్లాడట్ల కానీ మీరు బాధ్యత తీసుకున్నారు మీరు హైందవ ధర్మాన్ని కాపాడుతానని మీరు బాధ్యత తీసుకున్నప్పుడు కాపాడాల్సిన అవసరం మీ మీద ఉంది బోర్డుని మీరు స్థాపించారు మేము స్థాపించాల తప్పులు జరిగినాయి తప్పులు జరిగితే వైఎస్ జగన్ గారు ఏం చెప్పాలి ఒకవేళ నాకు తెలియకుండా నేను మేము ఆయన బ్లేమ్ చేయట్లా కానీ మీ ఆధ్వర్యంలో జరిగింది మీరు కాన్స్టిట్యూట్ చేసిన బోర్డు వల్ల జరిగిన తప్పిదాలు ఇవి మేము ఇవి కనుగొన్నాం ల్యాబ్ టెస్ట్లు ఇవన్నీ మేము ఆట్లాడుతామా ఇవన్నీ వీటితోటి సెంటిమెంట్స్ తోటి మాకు బాధ్యత లేదా నేను నిజంగా కనుక చాలా బలమైన సనాతన ధర్మాన్ని పాటించేవాడిని చిన్నప్పటి నుంచి పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే దాకా మా ఇంట్లో రామనామం ఉండేది రామ జపం ఉండేది మా ఇంట్లో అలాంటి రామభక్తులం మేము కానీ రామతీర్థం విగ్రహాన్ని రా రాముడి విగ్రహాన్ని శిరిచ్ఛేదం జరిగినప్పుడు ఒక సగటు సనాతనవాదిగా సగటు హిందువుగా సగటు రామభక్తుడిగా బయటకు వచ్చి చాలా గొడవలు చేయగలం సత్తా ఉన్నామని గుర్తుపెట్టుకోండి ముఖ్యంగా వైసీపీ నాయకులకి నన్ను విమర్శించే ప్రదేశ యావత్తు నన్ను విమర్శించే ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం గొడవ పెట్టుకోవాలంటే చాలా బలంగా గొడవ పెట్టుకోవాలి కానీ నాది పేదవాళ్ళ కష్టాలు క్రిమినలైజేషన్ ఆఫ్ పాలిటిక్స్ వీటి మీద మేము మాట్లాడతాం వీటి మీద తప్పించాం ప్రజలు బాగుండాలి కాన్స్టిట్యూషన్ వాల్యూస్ని అప్హోల్డ్ చేయాలి రాజ్యాంగం బాగుండాలి వీటి కోసం తపన పడేవాళ్ళు కానీ సెక్యులరిజం పేరు మీద సెక్యులరిజం ఈజ్ నాట్ వన్ వే ఇట్స్ టూ వే సెక్యులరిజం అంటే కూర్చోబెట్టి ఒక్క సైడ్ నుంచి వచ్చేది కాదు అన్ని సైడ్ నుంచి రావాలి ఇది చాలా ఆవేదన కలిగిస్తుంది కొన్ని దశాబ్దాలుగా చూస్తున్నారు ప్రతి హిందువు దీంట్లో మిగతా మతాల ప్రస్తావన కంటే కూడా ఎక్కుడికి ప్రస్తావన చేస్తుంది హిందూ ధర్మాన్ని పాటించి వాళ్ళు వ్యక్తిగతంగా పాటించి బయటకు వచ్చేటప్పటికి మీడియా వారి కోసము లేదంటే ఇంకొంత ఎవరైనా సాటిస్ఫై చేయడం కోసం తెలియదు కానీ సాటి హిందువులు తోటి హిందువులను తిడతా ఉన్నారు ఇది చాలా ఆక్షేపణీయం దీంట్లో నేను ముస్లిమ్స్ నిందించట్లా అది క్రిస్టియానిటీని నిందించట్లా కానీ బాధ్యత తీసుకున్న హిందువులని నేను నిందిస్తున్నా బాధ్యత మీది మీరు యథాలాపంగా వచ్చి ఇది పొలి పొలిటికల్ పదవులు విగ్రహాలు పోతే మేము ఇల్లు కట్టుకుంటాం వాకిల్లు కట్టుకుంటాం ఏం మాట్లావి ఇదే మీరు మస్జిద్లో జరిగితే మాట్లాడతారా మస్జిద్లో ఇలాంటి అపవిత్రం ఒక చిన్నపాటి చోరీ జరిగితే ఇలాగే మాట్లాడతాం ఎందుకంటే మీరు మాట్లాడరు ఓట్లు కదా అక్కడ కానీ హిందువులు మాట్లాడితే హిందువులు అందరికి ఎవరు పట్టించుకోరు ఇక్కడ వే మా వేదన ఉండదా మౌనంగా ఉన్నావంటే బాధ లేదేనా కోపం రాదనా రోజుకి కూర్చొని చూడండి ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు ఆయన వాళ్ళ లాయర్ అంట ఆయన ఎవరు ఏజీపీ అంట పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు తిరుమల లడ్డుపై ఢిల్లీలో చేసిన కామెంట్ నా దృష్టికి తీసుకొచ్చారు ఇలాంటి సెన్సిటివ్ సమయాల్లో ఎదర్ మౌనం మంచిది మౌనం దాటి పొగరుగా మాట్లాడటం నన్ను పచ్చి బూతులు తిట్టినా నన్ను వక్రీకరించిన నన్ను రోడ్డు మీదకు లాగిన నేను ఎప్పుడు మౌనంగానే ఉన్నా కానీ వైసీపీని నాయకులు విమర్శించే నాయకులు ప్రత్యేకంగా చెప్తున్నాం సనాతన ధర్మాన్ని జోలికి రాకండి తప్పు జరిగితే తప్పు జరిగిందని ఒప్పుకోండి లేదా మాకు సంబంధం లేదని చెప్పండి అంతేగాని మళ్ళీ అడ్డగోలుగా మాట్లాడితే ఎవ్వరం క్షమించం ఇక్కడ మీరు కూడా హిందువులే పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు మీరు హిందువులే నోటికొచ్చినట్టు మాట్లాడకండి తమాషాలుగా ఉందా మీకు సరదాలుగా ఉన్నాయా మొన్నటికి మొన్న ప్రకాష్ రాజు గారు మాట్లాడారు నా మీద అరే నేను మాట్లాడుతుంది ఒక హిందువులు అపవిత్రం గురించి మాట్లాడుతున్నాను ఇందులో ప్రకాష్ రాజు గారికి సంబంధం ఏంటి ఇందులో నేను ఇంకొక మంద మతాన్ని నిందించానా ఇస్లాంని నిందించానా క్రిస్టియానిటీని నిందించానా అపవిత్రం జరిగింది ఇలా జరగకూడదు ఫుడ్ అడల్ట్రేషన్ జరిగిందని మాట్లాడుతుంటే దీన్ని అంటావు అంటే తప్పు జరిగినప్పుడు మాట్లాడకూడదా ఒక అపవిత్రం జరిగితే మాట్లాడకూడదా దేవతా విగ్రహాలను శ్రీదం చేస్తే మాట్లాడకూడదా ఏం ఏం పిచ్చి పట్టింది ఒక్కళ్ళకి ఎవరి కోసం మాట్లాడుతున్నారు మీరు పవన్ కళ్యాణ్ గారు ఇవాళ ఇవాళ నిన్న పాత్ర దీక్ష ప్రారంభించారు ఇవాళ కనకదుర్గమ్మ గుడి దగ్గరికి వెళ్ళి మెట్లు కడిగారు అయ్యా పవన్ కళ్యాణ్ గారు మేము తప్పు చేస్తే మీరు మెట్లు కడవటం ఏంటండి మేము తప్పు చేసామని నిరూపించండి నీ బూట్లు తుడుస్తానే మేము తప్పు చేసామని నిరూపించు లడ్డూ ప్రసాదంలో జంతువులు కొయ్యి కొవ్వు కలిసింది ఆ అందులో నిరూపించు నీ బూట్లు తుడిసే కార్యక్రమం చేస్తాం పవన్ కళ్యాణ్ గారు ఇవాళ ఇవాళ నిన్న పాయచిత్ర దీక్ష ప్రారంభించారు ఇవాళ కనకదుర్గమ్మ గుడి దగ్గరికి వెళ్ళి మెట్లుని కడిగారు అయ్యా పవన్ కళ్యాణ్ గారు మేము తప్పు చేస్తే మీరు మెట్లు కడవటం ఏంటండి మేము తప్పు చేసామని నిరూపించండి నీ బూట్లు నేను మేము తప్పు చేసామని నిరూపించు లడ్డూ ప్రసాదంలో జంతువులు కొయ్యి కొవ్వు కలిసింది ఆ నువ్వు నిరూపించు నీ బూట్లు తుడిసే కార్యక్రమాన్ని చేస్తాం పవన్ కళ్యాణ్ గారు ఇవాళ ఇవాళ నిన్న ప్రాచిత్ర దీక్ష ప్రారంభించారు ఇవాళ కనకదుర్గమ్మ గుడి దగ్గరికి వెళ్లి మెట్లుని కడిగారు అయ్యా పవన్ కళ్యాణ్ గారు మేము తప్పు చేస్తే నీరు మెట్లు గడవటం ఏంటండి మేము తప్పు చేసామని నిరూపించండి నీ బూట్లు నేను మేము తప్పు చేసామని నిరూపించు లడ్డూ ప్రసాదంలో జంతువులు కొయ్యి కొవ్వు కలిసింది ఆ నువ్వు నిరూపించు నీ బూట్లు తుడిసే కార్యక్రమం చేస్తాం పవన్ కళ్యాణ్ గారు ఇవాళ ఇవాళ నిన్న ప్రాచిత్ర దీక్ష ప్రారంభించారు ఇవాళ కనకదుర్గమ్మ గుడి దగ్గరికి వెళ్ళి మెట్లు కడిగారు అయ్యా పవన్ కళ్యాణ్ గారు మేము తప్పు చేస్తే మీరు మెట్లు కడవటం ఏంటండి మేము తప్పు చేసామని నిరూపించండి నీ బూట్లు తుడుస్తానే మేము తప్పు చేసామని నిరూపించు లడ్డూ ప్రసాదంలో జంతువులు కొయ్యి కొవ్వు కలిసింది ఆ నువ్వు నిరూపించు నీ బూట్లు తుడిసే కార్యక్రమం చేస్తాం పవన్ కళ్యాణ్ గారు ఇవాళ నిన్న ప్రాచిత్ర దీక్ష ప్రారంభించారు ఇవాళ కనకదుర్గమ్మ గుడి దగ్గరికి వెళ్ళి మెట్లుని కడిగారు అయ్యా పవన్ కళ్యాణ్ గారు మేము తప్పు చేస్తే మీరు మెట్లు కడవటం ఏంటండి మేము తప్పు చేసామని నిరూపించండి నీ బూట్లు నేను మేము తప్పు చేసామని నిరూపించు లడ్డూ ప్రసాదంలో జంతువులు పొయ్యి కొవ్వు కలిసింది ఆ నువ్వు నన్ను నిరూపించు నీ బూట్లు తుడిసే కార్యక్రమాన్ని చేస్తాం పవన్ కళ్యాణ్ గారు ఇవాళ ఇవాళ నిన్న ప్రాయత్త దీక్ష ప్రారంభించారు ఇవాళ కనకదుర్గమ్మ గుడి దగ్గరికి వెళ్ళి మెట్లుని కడిగారు అయ్యా పవన్ కళ్యాణ్ గారు మేము తప్పు చేస్తే మీరు మెట్లు కడవటం ఏంటండి మేము తప్పు చేసామని నిరూపించండి నీ బూట్లు తుడుస్తానని మేము తప్పు చేసామని నిరూపించు లడ్డూ ప్రసాదంలో జంతువులు కొయ్యి కొవ్వు కలిసింది ఆ నువ్వు నన్ను నిరూపించు నీ బూట్లు తుడిసే కార్యక్రమం చేస్తాం పవన్ కళ్యాణ్ గారు ఇవాళ ఇవాళ నిన్న ప్రాచిత్ర దీక్ష ప్రారంభించారు ఇవాళ కనకదుర్గమ్మ గుడి దగ్గరికి వెళ్ళి మిడ్లు కడిగారు అయ్యా పవన్ కళ్యాణ్ గారు మేము తప్పు చేస్తే మీరు మిడ్లు కడవటం ఏంటండి మేము తప్పు చేసామని నిరూపించండి నీ బూట్లు తుడుస్తాను మేము తప్పు చేసామని నిరూపించు లడ్డూ ప్రసాదంలో జంతువులు కొయ్యి కొవ్వు కలిసింది ఆ నువ్వు నిరూపించు నీ బూట్లు తుడిసే కార్యక్రమం చేస్తాం ప్రకాష్ రాజు కూడా చెప్తా ఉన్నాను నాకు మీరంటే గౌరవం ఐ ఎక్స్ట్రీమ్ రెస్పెక్ట్ ఫర్ యూ కానీ వెన్ ఇట్ కమ్స్ టు సెక్యులరిజం ప్రకాష్ రాజ్ గారు ఇట్ ఈస్ అ టూ వే నాట్ వన్ వే ఐ ఎక్స్ట్రీమ్ రెస్పెక్ట్ ఫర్ యూ యు నో దట్ మీరు సెక్యులరిజం ఈజ్ ఆల్వేస్ టూ వే ఇట్ ఈస్ నాట్ వన్ వే హిందువుల మీద దాడి జరిగినప్పుడల్లా వచ్చి మాట్లాడడం తప్ప అన్యమతాల మీద జరిగితే నేను ఇన్ని నేను కూర్చొని ఎంతమంది కౌలు రైతులకు ఇచ్చాను ఎంతమంది ముస్లిం ఇస్లాం రైతాంగానికి ఇచ్చాను నేను ఇదే ఎన్ని మద్రాసాలకి డబ్బులు ఇచ్చాను నేను పాతిక లక్షలు ముప్పై లక్షలు ఇచ్చాను నేను ఇచ్చినవాడిని నేను నాకు అన్యమతం ఇస్లాం మీద గౌరవం ఉన్నవాడిని క్రిస్టియానిటీ మీద గౌరవం ఉన్నవాడిని చిన్నప్పటి నుంచి కూర్చుని మిషనరీ స్కూల్ చదువుకున్నవాడిని నా టీచర్ చెప్పిన సూక్తి తను తను తగ్గించుకున్నవాడిని హెచ్చింపబడిన చెప్పి బైబుల్ సూక్తిని ప్రతిసారి కోటి కోట్ చేస్తూనే ఉంటాను ఇది నా గౌరవం ఇది నేను చూపించే గౌరవం మీరు మాట్లాడితే కూర్చొని నేను పాటించే ధర్మానికి అపవిత్రం జరిగినప్పుడు మాట్లాడకూడదు మౌనంగా ఉండాలి సెక్యులరిజంకి విఘాతం అంటే ఏంటి సెక్యులరిజం విఘాతం నా ఇంటి మీద దాడి జరిగినప్పుడు నేను మాట్లాడకూడదా నా ఇల్లు పది మందికి ఆశ్రయం ఇస్తుంది నా సనాతన ధర్మం అన్ని ధర్మాలకి ఆశ్రయం అయితే దానికి దాడి జరిగినప్పుడు దాని మీద అపవిత్రం జరిగినప్పుడు దానికి కూడా మాట్లాడకూడదు అంటే ఏం మాట్లాడాలి మీతోటి ప్రకాష్ రాజు గారు యూ హ్యావ్ టు లర్న్ యువర్ లెసెన్స్ రెస్పెక్ట్ యూ स्ट प्रकाश राजू ऑल द पीपुलिंक्स इन द नेम ऑफ सेक्यूलरिजम यू गोइंगट मी टेल यू गाइज वी आर एक्सट्रीमली हर्ट डोन्ट मेक ए मॉक्री आउट ऑफ आवर सेंटिमेंट्स वी आर डीपली डीपली हर्ट इट्स नॉट फन फॉर यू फॉर फन फॉर यू मे बी इट माइट बी फन फॉर यू इट इज नॉट फन फॉर अस इट्स अ डीप एंग्विश डीप पेन थिं हड्रेड टाइम अब दिशा चालू इस्ता सनातन धर्म अय्यपीद सरस्वती देवीदार अल्लादरा मोहम्मद प्रमुखरा जीसस्टरा सनातन धर्म विनायक जोकल దుర్గా దేవి మీద జోక్ చేస్తారు సరస్వతి దేవి మీద జోక్ చేస్తారు మా మనోభావాలు బాయ్ బాధపడ గాయపడవా మాకు బాధ ఉండదా అందుకే నేను ప్రతిపాదించింది ఏంటంటే ప్రతి దానికి రావలేకపోతున్నాం సనాతన ధర్మ రక్షణ బోర్డు ఈజ్ ఆర్డర్ ఆఫ్ ద డే ప్రతిసారి కూర్చోబెట్టి మేము డిఫెండ్ చేసుకోలేం ఇది ప్రతి సగటు హిందువు తాలూకు ధర్మం ఇదే ఇస్లాం మీద దాడి జరిగితే ఎంతమంది బయటకు వస్తారు ఎంతమంది నిరసన తెలియజేస్తారు రోడ్ల మీద రమ్మని చెప్పట్ల కనీసం మీ కోపం కూడా రాకపోతే మేము ఏం చేస్తాం గుడికెళ్ళే ప్రతి హిందూ బాధ్యత కాదా ఇది నా ఒక్కరి బాధ్యత అయినా మా బాధ్యత మీది కాదా ధర్మాన్ని పరిరక్షించడానికి మీ బాధ్యత కాదా ఈయన పొన్నవోళ్ళ సుధాకర్ రెడ్డి గారు మాట్లాడేది పంది కొవ్వు చాలా ఖరీదైంది ఆ కొవ్వు లడ్డు నెయ్యితో ఎలా కలుపుతారు నిజం మూడు వందల ఉంటే పందుకోవ్వు పన్నెండు వందల రూపాయలు బంగారంతో రాగి కలుపుతారా ఇత్తడిలో పుత్తడి కలపరు చెంబుతాయార్లు ఎవరైనా బంగారం కలుపుతారా మదం ఎక్కిన మాటలు పొన్నవూలు సుధాకర్ రెడ్డి గారు మదం ఎక్కి మా వస్తే ఇట్లాంటి మాటలే వస్తాయి నువ్వు నా మీరు నా మీద కోర్టులో కేసులు వేసుకుంటారో ఏమి చేసుకుంటారో చెప్తా మీరు ఏజీపీలు కదా మీ దగ్గర వేల కోట్ల డబ్బులు ఉన్నాయి కదా వేసుకోండి కోర్టులో చెప్పండి సనాతన ధర్మానికి నోటికొచ్చినట్టు మాట్లాడితే మిమ్మల్ని అందరినీ రోడ్ల మీదకి లాగుతాం గుర్తుపెట్టుకోండి తప్పు జరిగింది ప్రాయశ్చితం చేసుకోండి లేదంటే మౌనంగా మాట్లాడకుండా ఉండడం అంతే మా ఇంకా రెచ్చగొట్టేలా మాట్లాడద్దు భూమన కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడతాను నేను వెళ్ళి హై డ్రామా రాజకీయ మనసు ఉన్నవాళ్ళు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారండి లడ్డు కలుషితమైంది అంటున్నారు కల్తీ నెయ్యితో తప్పు చేసి ఉంటే సర్వనాశనం అయిపోతాం రక్తం కక్కుని చచ్చిపోతాం మీ నాశనం మొదలైంది అది భగవంతుడికి వదిలేస్తున్నాను వైవి సుబ్బారెడ్డి గారు విచారానికి రావాలంటే రికార్డులు ఆయనకి ఇవ్వాలంట మీరు ప్రభుత్వంలో రికార్డులు మాకు ఇచ్చారా మాకు ఏం మాట్లాడుతున్నారు మీరు మీరు కూడా విచారానికి సిద్ధంగా అసలు ఈఓ ధర్మారెడ్డి గారు ఆ మనిషి గాయం రోజు దాకా లీడై ఈరోజు దాకా మళ్ళీ కనిపించాల ధర్మారెడ్డి గారు నేను మిమ్మల్ని చూశాను ఆ రోజున నేను దర్శనానికి వచ్చినప్పుడు మీరు అందరూ ఎలా ప్రవర్తించారో నాకు తెలుసు నేను చూశా తిరుమలని ఇస్తారాజ్యంగా చేశారు అది వ్యాపార కేంద్రంగా చేశారు ఆధ్యాత్మిక కేంద్రం నుంచి పర్యాటక కేంద్రంగా చేశారు అది ఇదే మీరు మక్కాకెళ్తే ఎలాగే ప్రవర్తిస్తారా మీరు ఒకసారి మక్కాను చూసి నేర్చుకోండి ఇస్లాంని పాటించే ప్రతి ముస్లిం ఎంత పవిత్రంగా పాటిస్తాడో చూడండి అక్కడ అథారిటీస్ అడగండి ఒక చిన్నపాటి వెళ్తే ఎంత పవిత్రంగా చూసుకుంటారో చూడండి ధర్మారెడ్డి గారు మీరు హిందువులా మీ ఇష్టానికి మీరు చేసేసుకుంటారా మీ బిడ్డ చనిపోయాడు చనిపోయిన కనీసం పదకొండు రోజులు లోపలికి రాకూడదు ఈ లోపల వచ్చేస్తారా మీరు మేము మర్చిపోయామనుకుంటున్నారా ఆగమశాస్త్రం చెప్పింది మీకు ఇదేనా అంటే గవర్నమెంట్ ఉద్యోగులు అయితే ప్రభుత్వం మీ నియమిస్తే మీ ఇష్టానికి చేసేసుకుంటారా మాకు బాధలు అనుకుంటున్నారా ఇదే మీరు ఒక ఇస్లాంకి చేస్తే అపచారం జరిగితే మీరేం చేస్తారు బయట రోడ్ల మీదకి వచ్చి మీరు దాన్ని పొలిటికలైజ్ చేస్తారు మీరు పొలిటికలైజ్ చేస్తారు నేను నిజంగా చెప్తున్నా జగన్మోహన్ గారు కూడా చెప్తున్నా మీరే కనుక నేనే కనుక సనాతన ధర్మం మీద పోరాటం చేయాలని నన్ను ఆపేవాళ్ళు ఎవరు లేరు ఈ దేశంలో గుర్తుపెట్టుకోవాలి నేను కనుక సనాతన ధర్మం కోసం నేను పోరాటం చేస్తే చచ్చిపోవడానికి సిద్ధం నేను కానీ నేను అక్కడి దాకా తీసుకెళ్ళను విషయాలు దానికి నిదర్శనమే రామతీర్థ రాముల వారి విగ్రహం సిరిచ్ఛేదం జరిగినప్పుడు ఒక్క మాట మాట్లాడకుండా చెప్పి కూర్చున్నాను ఆ తెలివితేట లేక మీ ప్రభుత్వాన్ని కిందకి తీసుకొచ్చి అధాపాతాలను తొక్కిన మేము మాకు శక్తి లేదనుకుంటున్నావా ఉండవనుకుంటున్నావా కానీ మేము సమాజాన్ని కలిపించాలని వ్యక్తులు తప్ప విడకొట్టాలని వ్యక్తులం కాదు మేము గుర్తుపెట్టుకోండి అలాగే ఈరోజు నుంచి ప్రజల ప్రజలందరికీ కూడా చెప్తున్నా ఎవరు అన్ని మతాలని మేము గౌరవించేది ఈ నెల ఒక జనసేన పార్టీ అని కాదు తెలుగుదేశం పార్టీ అని కాదు మీరు ఏ పార్టీలకు సంబంధించిన వైసీపీలో ఉన్న హిందువులు అందరూ ఏం చేస్తున్నారు మీరందరూ పోటీ పడ్డారు కదా తిరుమలకి వెళ్ళడానికి మీరు మర్చిపోయారు ఇందులో ఈ పాప మీకు కూడా వస్తుంది ఈ పాప మీకు కూడా తగులుద్ది మీ మౌనం కూడా మొత్తం జాగ్రత్త తరాల నాశనం అయిపోతే మీ మౌనం మంచిది కాదు ఇది ఒక వెంకటేశ్వరుడికి జరిగింది కాదు భగవంతుడికి నిరాకారుడు ఆయనకి ఇవేం పట్టవు మనం నమ్ముకొని ఆయనకి వెళ్తున్నాం అది మనకి బాధ్యత ఇది ఇంకా ప్రతి ఒక్కరు దీన్ని గుర్తుపెట్టుకోండి చేతులెత్తి వేడుకుంటున్నాను చేతులెత్తి వేడుకుంటున్నాను సగటు హిందూ మీరు సినిమా టికెట్లకు వెళ్ళిపోతారు అభిమానులు అందరూ మీరెవరు హిందువులు లేరా సినిమా టికెట్లు కోసం చుకుంటారు సినిమాని మీరు కూర్చోడానికి మీరు మొత్తం మాట్లాడతారు అన్న అందరిని అడుగుతున్నారు అందరి మొత్తం భారతదేశపు యావత్తు ఉన్న సినిమా అభిమానులు అడుగుతున్నా మీరు అందరూ హిందువులే కదా అత్యధికలు హిందువులే కదా మీకు బాధ్యత లేదా మీకు మీ సినిమా హీరోలు నేను కూడా హీరోనే నేను నన్ను మించి దేశాన్ని చూడమని సనాతన ధర్మాన్ని చూడమంటున్నా మీ కన్వీనియంట్గా కూర్చోబెట్టి హీరోలు ఎత్తడం కాదు నన్ను ఎత్తడం కాదు ధర్మం విఘాతం కలిగినప్పుడు ధర్మానికి మీరు మాట్లాడటం మీ బాధ్యత